నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కాకినాడ జిల్లాలో ఏలేశ్వరం గ్రామంలో ఘనంగా my first vote for C B N కార్యక్రమం. వైసీపీ ఆధ్వర్యంలో రైతులపూడి గ్రామంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం. రాత్రి సమయంలో అనుమతులు లేకుండా అక్రమంగా మట్టి తరలింపు. పేరుకు నూతన మండలి అధికారులు మాత్రం నిల్. గుంటూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం, ముగ్గురు దుర్మరణం. చెన్నైలోని చెంగల్పట్టులో తీవ్ర విషాదం, డీఎంకే నేత దారుణ హత్య. ఇంట్రెస్టింగ్ థ్రిల్లింగ్ అంశాలతో ఆకట్టుకుంటున్న విశ్వక్సేన్ గామి ట్రైలర్. బంగ్లాదేశ్లో ఘోర అగ్ని ప్రమాదం, నలభై నాలుగు మంది దుర్మరణం. మోస్ట్ పవర్ఫుల్ ఇండియన్ గా మోడీ. ప్రపంచంలో తొలి క్లాక్ ను నేడు ప్రారంభించనున్న ప్రధాని మోడీ. కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం గ్రామం వెంకటేశ్వర ఫంక్షన్ హాల్ వద్ద పి గన్నవరం టీడీపీ జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి సరిపల్ల రాజేష్ ఆధ్వర్యంలో ఘనంగా my first vote for C B N కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర పునర్నిర్మాణం, ప్రజాస్వామ్య వ్యవస్థ మనుగడ కొనసాగాలంటే యువత ఓటు సక్రమంగా వినియోగించుకోవాలని, రాష్ట్ర భవిష్యత్ భావితరాల కోసం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ తో యువత భాగస్వామ్యం కావాలని ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేశారు. కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి గ్రామంలో ప్రత్తిపాడు నియోజకవర్గ Y C P incharge Varupula Subbarao, Kakinada parliament అభ్యర్థి చలమాల శెట్టి సునీల్ గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి పర్యటించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరారు. రాత్రి సమయంలో అనుమతులు లేకుండా అక్రమంగా మట్టి తరలిస్తున్న ఘటన జోగులాంబ గద్వాల జిల్లాలో చోటు చేసుకుంది. మల్దకల్ మండలం పాలవాయి గ్రామంలో పాలవాయి నుండి ఎల్కూర్ గ్రామానికి వెళ్లే మార్గ సమీపంలో ఉన్న గట్టురాయిని తిప్ప సర్వే నంబర్ నాలుగు వందల డెబ్బై ఆరు గల ప్రభుత్వ భూమిలో ఎలాంటి మైనింగ్ డిపార్ట్మెంట్ నుండి కానీ ఎంఆర్ఓ కార్యాలయం నుండి కానీ అనుమతులు లేకుండా దొంగచాటున రాత్రి సమయంలో అక్రమంగా మట్టిని గ్రామానికి చెందిన వారు వారి జేసీబీ ద్వారా దాదాపు పదిహేను ట్రాక్టర్ల ద్వారా అక్రమంగా మట్టి తరలించడం జరుగుతుందని గ్రామ ప్రజలు వాపోతున్నారు. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఎంతమంది ప్రజాప్రతినిధులు మారినా మట్టి మాఫియాకు కొమ్ము కాస్తూ అండదండలు ఉన్నన్ని రోజులు ప్రభుత్వ భూములు, రైతుల భూములు కూడా బలవంతంగా ఆక్రమించుకుని అక్రమంగా మట్టి తరలించడం జరుగుతుందని, కాబట్టి పోలీసులు, మైనింగ్ రెవెన్యూ అధికారులు వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు. జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఎర్రవల్లి మండలం ఈ ప్రాంతాన్ని గత ప్రభుత్వం నూతన మండలంగా ఏర్పాటు చేసి జీవోను విడుదల చేసింది. అయితే మండలంగా ఏర్పాటు చేశారు కానీ సరైన వసతులు ఏర్పాటు చేయకుండా, అలాగే ఇతర ప్రభుత్వ కార్యాలయ భవనాలను ఏర్పాటు చేయకుండా వదిలేశారు. అలాగే మండల కార్యాలయంలో సిబ్బంది అరకొరగానే ఉంటున్నారు. ఈ మండల పరిధిలో ఉన్న పన్నెండు గ్రామాల ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. అధికారులు అందుబాటులో లేక ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అయినా ఈ మండలంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు. గుంటూరు జిల్లా ఏటుకూరు జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కంకల్ లోడ్తో వెళ్తున్న ట్రాక్టర్ను వెనుక నుంచి అతి వేగంగా వచ్చిన కారు బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. గమనించిన స్థానికులు గాయపడిన వారిని చికిత్స నిమిత్తం సమీప ఆసుపత్రికి తరలించారు. మృతి చెందిన వారిలో ఇద్దరు మహిళలు, ఓ చిన్నారి ఉంది. ఈ మేరకు ఘటనా స్థలం చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Tamil Nadu రాజకీయాల్లో సంచలనం చోటు చేసుకుంది. అధికార డీఎంకే నేత ఆరాముదన్ దారుణ హత్యకు గురయ్యారు. చెంగల్పట్టు జిల్లా వండలూరుకు వెళ్లిన ఆయనను గుర్తు తెలియని దుండగులు పథకం ప్రకారం హతమార్చారు. ముందుగా ఆయన మీదకి నాటు బాంబులు వేసి అక్కడికక్కడ దారుణంగా నరికి చంపారు. ఈ క్రమంలో వండలూరులో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు భారీగా బలగాలను మోహరించారు. రాజకీయ విభేదాల కారణంగానే డీఎంకే కీలక నేత ఆరాముదన్ను అతని ప్రత్యర్థులు హత్య చేసినట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. టాలీవుడ్ యంగ్ హీరో విశ్వక్సేన్ ప్రధానమైన పాత్ర నటిస్తున్న చిత్రం గామి. కార్తీక్ శబరి, శ్వేత నిర్మించిన ఈ సినిమాతో విజేత దర్శకుడిగా పరిచయం అవుతున్నారు. ఇప్పటికే ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన టీజర్, పోస్టర్, సాంగ్స్ అందరిలో మంచి అంచనాలు ఏర్పరచుకోగా తాజాగా గామి నుండి థియేట్రికల్ ట్రైలర్ ని రిలీజ్ చేశారు. హైదరాబాద్ ప్రసాద్ ఐమాక్స్ లో జరిగిన ఈ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ కి ముఖ్య అతిథిగా ప్రముఖ దర్శకుడు సందీప్ రెడ్డి వంగా వచ్చి ఈ ట్రైలర్ ని రిలీజ్ చేశారు. bangladesh రాజధాని ఢాకా ప్రాంతంలో ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. ఓ రెస్టారెంట్ లో ప్రమాదవశాత్తు మంటలు అంటుకున్నాయి. ఆ మంటలు కాస్త వేగంగా వ్యాపించి సిలిండర్ పేలింది. దీంతో భవనంలోని ఏడు అంతస్తులకు మంటలు వ్యాపించాయి. ఈ ప్రమాదంలో మొత్తం నలభై నాలుగు మంది అగ్నికి ఆహుతయ్యారు. మరికొందరు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది డెబ్బై ఐదు మందిని రక్షించారు. మరికొన్ని వారాల్లో లోక్సభ ఎన్నికలు జరగనున్న వేళ జాతీయ మీడియా సంస్థ the Indian express అత్యంత శక్తివంతమైన వంద మంది భారతీయుల జాబితాను గురువారం విడుదల చేసింది. I E hundred twenty twenty four పేరిట విడుదలైన ఈ జాబితాలో ప్రధాని మోడీ అగ్రస్థానంలో నిలిచారు. రాజకీయం, వ్యాపారం, క్రీడలు, సినిమా వంటి అన్ని రంగాల్లో కలిపి ఈ నివేదికను రూపొందించగా ప్రధాని మోడీ మోస్ట్ పవర్ఫుల్ ఇండియన్ గా నిలిచారు. ప్రపంచంలోనే మొట్టమొదటి వేద గడియారాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేడు ప్రారంభించనున్నారు. మధ్యప్రదేశ్లోని ఉజ్జయిన్లో విక్రమాదిత్య వేద గడియారం పేరుతో సిద్ధమైన ఈ క్లాక్ ను ప్రధాని వర్చువల్ గా ప్రారంభిస్తారు. పురాతన భారతీయ సంప్రదాయ పంచాంగం ప్రకారం ఈ గడియారం పనిచేస్తుంది. ఉజ్జయినిలోని జంతర్ మంతర్ ఏరియాలో ఎనభై ఐదు అడుగుల ఎత్తున్న టవర్ పై ఈ క్లాక్ ని అమర్చారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. కాకినాడ జిల్లాలో ఏలేశ్వరం గ్రామంలో ఘనంగా my first vote for C B N కార్యక్రమం. వైసీపీ ఆధ్వర్యంలో రైతులపూడి గ్రామంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం. రాత్రి సమయంలో అనుమతులు లేకుండా అక్రమంగా మట్టి తరలింపు. పేరుకు నూతన మండలి అధికారులు మాత్రం నిల్. గుంటూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం, ముగ్గురు దుర్మరణం. చెన్నైలోని చెంగల్పట్టులో తీవ్ర విషాదం, డీఎంకే నేత దారుణ హత్య. ఇంట్రెస్టింగ్ థ్రిల్లింగ్ అంశాలతో ఆకట్టుకుంటున్న విశ్వక్సేన్ గామి ట్రైలర్. bangladesh లో ఘోర అగ్ని ప్రమాదం, నలభై నాలుగు మంది దుర్మరణం. మోస్ట్ పవర్ఫుల్ ఇండియన్ గా మోడీ. ప్రపంచంలో తొలి క్లాక్ ను నేడు ప్రారంభించనున్న ప్రధాని మోడీ. ఇవి ఇవాల్టి bulletin updates. Keep watching Sravya T V.